మడకశిర నియోజకవర్గంలో సుపరిపాలనకు తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు మాట్లాడుతూ, మా రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఏడాది రోజుల్లో మేము చెప్పినవన్నీ అమలు చేసినాం, చెప్పనివి కూడా చేస్తాం, ఇంకా భవిష్యత్తులో ఏమి చెప్పబోయేటివి కూడా చేస్తాం, అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా చేస్తున్నాం. మా పార్టీ అంటే అలాంటిది, క్రమశిక్షణకు మారుపేరు. మా పార్టీలో కార్యకర్త స్థాయి నుంచి ముఖ్యమంత్రి వరకు అందరం కూడా రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర సంక్షేమం గురించే మాట్లాడతాం, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడము అని మేడం గారు అనడం జరిగింది. సరే, అధికారంలో లేనప్పుడు లేదా అధికారం వచ్చిన తర్వాత కూడా ఏ విషయాలను ఎలా మాట్లాడతారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, ఇంకా కొందరు మంత్రులు కానీ, లేదు ప్రస్తుతం మాట్లాడుతున్న హోమ్ మినిస్టర్ అనితా గారు కూడా ఎలా మాట్లాడతారో మన అందరికీ తెలుసు. కానీ మేడం గారు ఇక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలకు విలేకరులకు సమాధానం చెప్తూ విలేకరులు అడిగినటువంటి ఒక ప్రశ్న, మేడం మీరు రాజకీయ కక్షలో భాగంగా ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు కదా అని అడిగితే, ఆ మాటకు మేడం గారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, రాజకీయ కక్షలు అనేటివి ఏముండవు, అది కాక ఒక ఎంపీని అరెస్ట్ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, అంత ఆషామాషి కాదు. ఒక జడ్జ్ ఒక ఎంపీకి రిమాండ్ ఇచ్చినాడంటే అది ఆలోచించాలి, న్యాయస్థానాలు జడ్జి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు మన అందరం కూడా గౌరవించాలి. కాబట్టి మేమేదో రాజకీయ కక్షలో భాగంగా చేయలేదు, వాళ్ళు తప్పు చేసింటేనే రిమాండ్ ఇస్తారు అని మేడం గారు మాట్లాడడం జరిగింది. రైట్, మంచిదే. అక్కడ మళ్ళా మేడం గారు ఏమంటారు, కానీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని కానీ రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు, వాళ్ళలాగా మేము కాదు అంటున్నారు. ఒకే వేదిక మీద ఒకే రకమైనటువంటి కేసు గురించి మేడం గారు రెండు విధాలుగా మాట్లాడుతున్నారు. మరి వాళ్ళకి ఏం క్రమశిక్షణ అర్థం కావడం లేదు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని జడ్జి గారు రిమాండ్కి ఇచ్చినారంటే కరెక్ట్ అని మీరు అంటున్నారు, కోర్టులు ఇచ్చిన ఆదేశాలను గౌరవించాలంటున్నారు. ఓకే, రైట్, గౌరవిద్దాం. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రిమాండ్ ఇచ్చి 52 రోజులు జైల్లో ఎందుకున్నాడు మేడం గారు? అంటే ఆ రోజు కోర్టు ఇచ్చిన ఆదేశాలు, జడ్జి గారు ఇచ్చిన ఆదేశాలు గౌరవించరా? అంటే కేవలం మీ ప్రభుత్వం, మీ ప్రభుత్వ విధానాలు, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి తీర్పులు మాత్రం గౌరవిస్తారా? గత ప్రభుత్వ వ్యక్తులు, గత ప్రభుత్వంలో తీర్పులు వాటిని గౌరవించరా? ఇదేం నీతి మేడం?
రెండు ఒకే రకమైన కేసులే కదా. మీరే అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు గొప్పోరు, 3 సార్లు సీఎంగా పనిచేసినారంటున్నారు. ఈయన కూడా 3 సార్లు ఎంపీగా పనిచేసినాడు, అదే కాక అధికారంలో ఉన్నాడు, అదే అంటే పదవిలో ఎంపీగా ఉన్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు కేవలం ఒక ఎమ్మెల్యేగాను ప్రతిపక్ష నాయకుడుగానే ఉన్నారు. సరే, ఏ స్థాయి అయినా కానివ్వండి, కానీ మేడం గారు చెప్తున్న దాని ప్రకారం ఏంది, ఎవరిని అరెస్ట్ చేసినా కూడా రిమాండ్కి ఇవ్వడం అనేది అంత ఆషామాషి కాదు. రిమాండ్కి ఇస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు తప్పు చేసింటేనే ఇస్తారు అంటున్నారు. అంటే మేడం గారు చెప్పిన దాని ప్రకారం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయడం కానీ, రిమాండ్కి ఇవ్వడం కానీ, 52 రోజులు జైల్లో ఉంచడం కానీ కరెక్టే అని మేడం గారు ఒప్పుకోలేక ఒప్పుకుంటున్నారు. ఇది మరి ఇలా నీతి. ఇంకా మేడం గారు మాట్లాడుతూ ఏదో ఒక ప్రశ్నకు జవాబుగా లక్ష్మీ పార్వతి గారు ఈ మధ్యకాలంలో ఒక కామెంట్ చేశారు కదా, దానికి ఏం సమాధానం చెప్తారంటే అలాంటి వాళ్ళ గురించి మాట్లాడి నా స్థాయిని తగ్గించుకోలేను అంటున్నారు. సరే, మేడం గారికి హోంమంత్రి ఉంది కాబట్టి పెద్ద స్థాయి, లక్ష్మీ పార్వతి గారి స్థాయి మీకంటే తక్కువ అని ఎందుకు అనుకుంటున్నారు? ఈరోజు మీరు పార్టీలో క్రమశిక్షణ పార్టీ అనుకుంటున్న తెలుగుదేశం పార్టీకి వ్యవస్థాపక అధ్యక్షుడు కదా, ఆయన యొక్క సతీమనే కదా లక్ష్మీపార్వతి గారు. లేదు, ఇల్లీగల్గా ఏం కాదు కదా, ఆయన తిరుమలలోనే అందరి ముందల్లే ఆమెను పెళ్లి చేసుకున్నాడు, ఆయన భార్యగా స్వీకరించిండు. అలాంటిది రామారావు గారి భార్య గారి కంటే మీ స్థాయి ఎక్కువ మేడం. అదిగాక ఆమె రామారావు గారు చనిపోయిన తర్వాత ఆయన మీద గౌరవంతో ఒక పార్టీని కూడా కొన్ని రోజుల పాటు నడిపిండ్రు. అది ఆమె స్థాయి. మేడం గారి స్థాయి ఏందో మరి. ఇంకా మేడం గారు కొన్ని విషయాలు మేడం గారి స్థాయిని కూడా ఇక్కడ గుర్తు చేయాలి. ఈరోజు ఏదో అధికారంలో ఉన్నామని, ఏదో బాధ్యతాయుతమని మంత్రి పదవులు ఉన్నామనేటువంటి ఉద్దేశంతో మేడం గారు అణుచుకొని అణుచుకొని ఉగ్గపట్టుకొని కొన్ని పదాలను చాలా గౌరవంగా మాట్లాడుతున్నారు. ఏం స్థాయి మేడం మీది? ఏం స్థాయి? ఒక మహిళను అమ్మ అంటే ఓర్చుకోలేని స్థాయి ఏమి స్థాయి? బాగా గుర్తుందా మేడం గారు? గతంలో మీరు అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయలక్ష్మి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారిని కొందరు విజయలక్ష్మి గారిని విజయమ్మ అంటారు, భారతి గారిని భారతమ్మ అంటారు. వీళ్ళని అమ్మాని ఎందుకు పిలుస్తుండ్రు? ఆ పిలిచే వాళ్ళకి వీళ్ళకి ఏమైనా ఉందా అని వ్యంగ్యంగా వెటకారంగా స్త్రీలను అగౌరవపరిచే విధంగా సాటి మహిళలను అమ్మ అంటే ఓర్చుకోలేనటువంటి స్థాయి గౌరవం మీకుందే. ఎక్కడ గౌరవం, ఎక్కడ స్థాయి మేడం? ఎక్కడ స్థాయి, ఎక్కడ గౌరవం మేడం? ఈ రాష్ట్రంలో మీకున్నటువంటి చిన్న చిన్న సామాజిక పరంగా ఉన్నటువంటి అడ్వాంటేజ్ను అడ్డు పెట్టుకొని మీరు మాట్లాడిన మాటలు, మీరు చేసిన చేష్టలు రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉండే ప్రజలు కానీ ఎవరైనా మర్చిపోతారనుకున్నారా? ఎంత మాట్లాడారు? మీ నోటికి ఏదొచ్చేది మాట్లాడిండ్రు.
ఈరోజు అధికారం లేకొచ్చాను అన్నీ మర్చిపోతారు అనుకుంటున్నారా? ఇంకా మేడం గారు చాలా మాట్లాడుతుండ్రు. ఈ లిక్కర్ కేసు ఒకటే కాదు, నాడు నేడు కింద స్కూళ్ళ కింద కూడా చాలా జరిగింది. చేయండి, ఇబ్బంది ఏముంది? ప్రభుత్వం మీది. గత ప్రభుత్వం జరిగినటువంటి ఏ దాంట్లో అయినా మీరు యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం కానీ ఆ అధికారం కానీ మీకుంది, చేయండి. కానీ అలా కాకుండా ఏదో ఒకదాన్ని చేస్తూ ఇంకో దాన్ని సాకుగా చూపుకుంటూ ఒకదానికొకటి లింకు పెట్టుకుంటూ ఈ 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని కేవలం ఇదో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, గత పాలకులు తప్పుడు వాళ్ళు అనేటువంటి చూపించే మీ ప్రయత్నం ఎప్పటికీ సఫలం కాదు. ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇదే మీడియా ప్రెస్ మీట్లో మేడం గారు ఒక మాట అన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పాయింట్నైతే టచ్ చేయకూడదో ఆ పాయింట్ని టచ్ చేసిండు, అందుకే ఓడిపోయినారు అన్నారు. అంటే మేడం గారి ఉద్దేశ ప్రకారం ఏంటంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని అరెస్ట్ చేయకూడదు, ఆ అరెస్ట్ చేయడం వల్లనే గత ప్రభుత్వం ఓడిపోయింది అంటున్నారు. మరి ఇప్పుడు చేసేది మేడం, ఇప్పుడు ఏం చేస్తున్నారు? రోజు చూస్తున్నాం కదా, మీకు సంబంధించిన మీడియాల్లో మీకు వస్తున్నటువంటి పత్రికల్లో ఆ రాతలు, ఆ కోతలు, తాడేపల్లి ప్యాలెస్ గేటు దగ్గర కూర్చొని రెడీగా కూర్చొని జగన్మోహన్ రెడ్డిని పట్టుకోవడానికి అంటున్నారే, ఇది ఎట్లా చూడాలి? లేదు, ఈ ఏడాది కాలంలో మీరు చేసిన అరెస్టులు రాజకీయ నాయకులనే కాకుండా, సామాన్య వ్యక్తులనే కాకుండా, సోషల్ మీడియా కార్యకర్తలనే కాకుండా రకరకాలుగా వేధించి కేసులు పెడుతుంటే వీటన్నింటి ఎట్లా చూడాలి? అంటే సామాన్యుడికి, రాజకీయ నాయకులు, చంద్రబాబు నాయుడికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి న్యాయం ఉంటుందా? ఆ విధంగా న్యాయస్థానాలు తీర్పులు ఇస్తాయా? అంటే వ్యక్తిని బట్టి ఇచ్చేటువంటి తీర్పులను, ఆదేశాలు మీరు గౌరవిస్తారా? సామాన్య వ్యక్తులకు, ప్రతిపక్ష పార్టీ నాయకులకు ఇచ్చేటువంటి ఆదేశాలను వాటిని గౌరవించరా? ఇదేం నీతి మేడం? ఇది బహుశా తెలుగుదేశం నీతి అయి ఉండొచ్చు. ఒకే వేదిక మీద అరెస్టుల గురించి మీరు మాట్లాడుతూ మిమ్మల్ని అరెస్టు చేస్తే మాత్రం అక్రమం, ప్రతిపక్షాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తే సక్రమం. మేడం గారు ఇంకా ఎంత మాట అన్నారు ఈ మధ్యకాలంలో? కొమ్మినేని శ్రీనివాసరావు గారికి సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చే అసలు ఆ బెయిల్ ఎట్టిచ్చిండ్రు? అమరావతి మహిళలను ఆ విధంగా దూషించిన వ్యక్తి కంట. ఏం అమరావతి మహిళలను స్పెసిఫిక్ ఎందుకన్నారు మేడం? మహిళలు అనండి. అంటే మీ రాజనీతి ఏందో, మీ యొక్క ద్వంద్వ విధానం ఏందో క్లియర్గా అర్థమైపోతుంది. అంటే మీరు ఏదైనా ఒకటి అనుకుంటే దాన్ని అందరూ గౌరవించాలి, అందరూ దాన్ని పూజించాలి, అదే పెద్ద గొప్పగా ఉండాలి అనేటువంటి విధంగా మీ యొక్క మైండ్ సెట్ ఉంది. అది క్లియర్గా అర్థమైపోతుంది. ఇది మంచిది కాదు. ఏదైనా ఒకటి మాట్లాడాలనుకున్నప్పుడు అందరికి ఒకేలాగా ఆమోదయోగ్యంగా ఉంటే మాట్లాడండి, అంతో ఇంతో నమ్ముతారు. లేకపోతే మాట్లాడకపోవడమే మంచిది.
ఇంకా గుర్తుందే మేడం, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆ రిమాండ్ ఇచ్చినటువంటి మహిళా జడ్జి మీద మీరు చేసిన వ్యాఖ్యలు, పర్సనల్గా మీరు చేసిన వ్యాఖ్యలు, ఆ రోజు మాజీ ఎమ్మెల్యేగా మీ పార్టీ సోషల్ మీడియాలో చేసినటువంటి మాటలు, ఆ మీద దాడి, ఇవన్నీ రాష్ట్రం మర్చిపోయింది అనుకుంటున్నారు మేడం? ఎప్పుడు మర్చిపోరు. మీకు అధికారం ఉంది కాబట్టి అలా మాట్లాడుతుండ్రు మీరు. స్థాయి గురించి, గౌరవం గురించి దేనికి మేడం ఆ స్థాయి? మీకున్నటువంటి హోంమంత్రి అనేటువంటి స్థాయి దేనికి? ఈ రాష్ట్రంలో సాటి మహిళగా, రాష్ట్రంలో మహిళలకు బాలికలకు రక్షణ లేకుండా ఇంకా ప్రెస్ మీట్లో మేడం గారు ఏం మాట్లాడతారు? ఆ గండికోటలో ఒక బాలిక గురించి ఏమైంది మేడం కేసు అంటే జరుగుతూ ఉంది, దాని గురించి ఎవరు మాట్లాడొద్దంట, ఎవరు మాట్లాడొద్దంట. అట్లా ఉంటుంది మీ శాఖ, మీ స్థాయి, మీ గౌరవం. చూద్దాం, రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు కదా.